నిన్నటి దినము మన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బిలుకొండలో రషీద్ అనే ఒక వ్యక్తిని వాళ్ళకు ఉండబడిన రాజీ వాళ్ళకు గతంలో ఉండబడిన కక్షల ఫలితంగా మందు తాగుతూ ఒకరినొకరు చంపుకోవడం జరిగింది అదేమి కదా బయట నుంచి ప్లాన్ మండలు కాదు వాళ్ళల్లో వాళ్ళిద్దరూ కలిసి కూర్చొని మొదలు అవుతాడు అంతకుముందు ఉండబడిన వైరాల వైరాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కొద్దీ ఎప్పటికప్పుడు తారించుకోవడము గ్లాస్తో పొడచడము జరిగింది దాని జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఒక రాజకీయ కుట్రతో చేసిన హత్య అని చెప్పడము హాస్యాస్పదం ఎటువంటి ఏ కోణంలో చూసినా కూడా అది రాజకీయాలకు సంబంధం లేని హత్య ఇతను రషీదు అనే అతను చాలా కాలం నుంచి మంచి ఫ్రెండ్స్ కలిసిమెలిసి తిరుగుతూ ఉండబడినారు ఇద్దరు ఒకరికొకరు స్నేహంగా ఉండబడి స్నేహ విభేదాల కారణంగా నిన్నడిన మొన్న అతన్ని హత్య చేయడం జరిగింది వైసీపీ కార్యకర్త నేతను మా పార్టీ వాడని చెప్తున్నాడు కానీ ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో ఎన్ని హత్యలు జరిగినాయి ఆయన ముఖ్యమంత్రిగా అప్పుడే ముప్పై హత్యలు జరిగినాయి ఐదు నాలుగు వందల త్రీ నాట్ సెవెన్లు కేసులు జరిగినాయి ఆస్తులు దోచుకుంటున్నాడని ఏమైనా గగ్గోలు పెట్టినాడే గట్టిగా నలభై ఐదు రోజులు కూడా కాలే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి అయి కాలే ఇంకా మంత్రివర్గం కూడా స్థిరంగా కూర్చొని పరిపాలన కూడా సాగించడంలే ఇంత తక్కువ సమయంలోనే ఏదో తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా ఏదో అయిపోతుంది మునిగిపోయింది హత్యలు హత్యలు జరుగుతున్నాయి వందల సంఖ్యలో జరుగుతున్నాయి అని ఈ మాదిరిగా గ్లోబల్ ప్రచారం జరగడం అనేది ఆయనకు సిగ్గుచేటైన విషయం ఆయన మాట్లాడకూడదు ఒక మాజీ ముఖ్యమంత్రి ఎక్కడ ఒక్క పర్సెంట్ నువ్వు మాట్లాడే మాటల్లో సత్యం ఎక్కడ ఉన్నాయో చెప్పు అప్పుడే ఏదో రాష్ట్రపతి పాలన ఢిల్లీలో పోయి ధర్నా చేస్తాను అని చెప్తాను ఢిల్లీలో కాకపోతే ఇంకోసోట్ ఎక్కడైనా చేసుకొని రైట్ ఉంది దాన్ని కాదటంలే ఢిల్లీలో ప్రభుత్వం కూడా స్థిరంగా పరిపాలన పూర్తిగా స్థాయిలో సాగించడంలే ఎందుకంటే అక్కడ పాతగా అదే ప్రభుత్వం ఉన్నది కాబట్టి కొంత వాళ్ళు స్పీడ్గా కంటిన్యూషన్ చేసి ఉండొచ్చు కానీ ఆంధ్రప్రదేశ్లో ఇంకా కొంతమంది అధికారులు జిల్లా కలెక్టర్లు ఎస్పీలు ఎస్పీలు చాలామంది అధికారులు ట్రాన్స్ఫర్లు ఇన్సిపర్లు జరగకముందే ఎవడు అతని సంపాదన అతని అతన్ని చంపినారు వల్ల మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చే లాభం ఒక పర్సెంట్ సూదిమపిన ఏమైనా ఉందా ఎందుకు ఇంత దుర్మార్గంగా మాట్లాడతావు నువ్వు అన్ని ఏం మాట్లాడినా కూడా చంద్రబాబుడు హత్య చేయించే వ్యక్తి అని ఎవరు నమ్మరు చాలా శాంతి కమ్మకుడు ఆయన ఏదో హత్యారాజకీయాలలో ఏదో ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉండదని ఎంత చెప్పినా కూడా రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు ఇప్పటికే ఏదో మునిగిపోయింది అప్పుడే రాష్ట్రపతి పాలన నేను ఏంటంటే నీకు అసలు కనీసము మా ఇంగిత జ్ఞానం ఉందే ఇంత తక్కువ సమయంలో రాష్ట్రపతి పాలన అడిగి అడగవచ్చు లేదనేది కూడా నాకు తెలియకుండా రాష్ట్రపతి పాలన కోరుతానని చెప్తాడే నీ యొక్క నీ రాజకీయ అనుభవం ఏమాత్రం లేని మీ యొక్క చరిత్రను ప్రజలు తెలుసుకుంటున్నారు ఏం జరిగిపోయిందని ఎప్పుడే రాజ రాష్ట్రపతి పాలన కోరుతావు ఏం జరిగింది ఆంధ్రప్రదేశ్లో చెప్పు ఎక్కడన్నా భూములు దోచుకున్నారా లేదా ఏమైనా వందల మందిలో ఏమైనా చంపినారా ఏమైనా అంటే భూ భూములు ఆక్రమించుకున్నారా ఏం జరిగింది చెప్పు ఊరికి అన్యాయంగా ఎక్కడా లేనంత దుర్మార్గపు పరిస్థితుల్లోనూ మాట్లాడతాయి అంటే నువ్వు ప్రజలను నమ్మించాలనే ప్రయత్నం చేస్తా ఉంటే ఎవరు నీ మాట నమ్మరు నీ మాటకు విలువ లేదు నువ్వు నీ అంతవు నీ యొక్క పరిపాలన బాగా బాగలేదనే ఉద్దేశంతోనే నిన్ను నూట డెబ్బై ఐదు స్థానాల్లో పదకొండు స్థానాల స్థాయికి తీసుకొని వచ్చిన ఇప్పటికన్నా గుర్తుపెట్టుకో ఎందుకు వచ్చింది ఇంతని ఇంత స్థాయి ఎందుకు దిగ దిగజారిపోయినా నేనని ఆలోచించుకో నువ్వు ఎన్ని ఎన్ని అబద్ధపు అసత్య ప్రచారాలు ఎన్ని చేసినా కూడా ప్రజలు కొత్తగా వచ్చిన ఈ ప్రభుత్వం మీద నువ్వు ఎంత బురద తెలాలనుకున్నా కూడా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రజలు కానీ ఎవ్వరూ నమ్మే పరిస్థితులు లేరు నువ్వు ఊరికేదో తిరునాల గుడ్డోని మాదిరి అరుసండాల్సిందే తిరునాలు ఒక గుడ్డోడు అరుచు అంటాడమ్మా అమ్మ మనిషి వంటి అరుచుడు అక్కడ అరిసాల్సిందే తప్పక నేను ఎవరూ మంచిదనే వాళ్ళు రాష్ట్రంలో లేరు కాబట్టి నీకు ఇంకా నువ్వు వ్యతిరేక ప్రచారం చేసేదానికి ఇంకా సమయం తీసుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంది సంవత్సరం నల్ల రెండు ఏళ్ళ దగ్గర దగ్గర నువ్వు తర్వాత నేను ఏదైనా మాట్లాడితే చెల్లుబాటు అవుతుంది కరెక్ట్గా నలభై ఐదు రోజులు కాలే ఇంత తక్కువ సమయంలో నేను రాష్ట్రపతి పాలన కోరుతున్నావు అప్పుడే ఏదో రాష్ట్రం అంతా అయిపోయింది ఎత్తిపోయింది ఏం లేదనేటంత దుర్మార్గమైన పరిస్థితుల్లో ఉన్నవారంటే నీ యొక్క దుర్మార్గపు ఆలోచనలు ఆ మాదిరిగా నిన్ను చెప్పిస్తున్నాయి నీ దుర్మార్గమైన పరిస్థితులు గతంలో జరిగినాయి కాబట్టి నువ్వు చేసినావు కాబట్టి నీకు అటువంటి పరిస్థితులే అప్పుడే వచ్చినాయని నువ్వు భావిస్తాను నువ్వు చేసినంత దుర్మార్గ పరిస్థితులు రాష్ట్రంలో ఎప్పుడు ఎక్కడ రావు ఈ రాష్ట్రం శాంతియుతంగా అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతుందే తప్పక ఎక్కడ ఎలాంటి దుర్మార్గాలు కానీ హత్యలు కానీ ఇవన్నీ జరగవు ఇది అనుకోకుండా వాళ్ళ ఖర్చులు కొద్ది వాళ్ళు ఎక్కడైనా జరుగుతుంటే ఉంటుంది తప్పగా రాజకీయం అనేది ఎక్కడ కూడా ఉండదు గతంలో నేను కూడా చెప్పినారు ఈరోజు మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నారు ఎక్కడ కూడా కచ్చి సాధింపు చర్యలు వద్దు ఈ రాష్ట్రంలో శాంతియుతంగా మనం అభివృద్ధి చేయాలా ఈ రాష్ట్రాన్ని అన్ని రకాల అభివృద్ధి చేయాలా కేంద్ర సహకారం తీసుకొని పూర్తిగా అభివృద్ధి పదవుల్లో రాష్ట్రాన్ని నడిపిస్తాము అని నేను చెప్తున్నాడే తప్పక ఎక్కడ కూడా ఆయన మాటల్లో కూడా మన కచ్చ సాధింపులకు ఎక్కడ కూడా ఆస్కారం ఉండదని అని చెప్పి ముఖ్యమంత్రిని పెట్టుకొని అప్పుడే మూడు వందల ఎత్తలు జరిగినాయి ముప్పై ఎత్తేలు జరిగినాయి శ్రీనాడు స్వామి చేసినాయని చెప్పే మాటలు దుర్మార్గమైన మాటలు నీ నీ మాటలు ఎవరు ప్రజలు ఆలకించరు ఒక దుర్మార్గుని పాలన పోయిన దానికి పూర్తిగా సంతోషపడుతున్నారు మరొకసారి అప్పుడే నువ్వు ఏదో అప్పుడే తగుదనమ్మా నేను అప్పుడే ఇంప్రపోతా అంటే అన్ని చోట్ల చెప్పి నువ్వు మీ బండి ఆపడము నువ్వు వాళ్ళతో జేజలు కొట్టించుకుంటాడో తప్పతో నీ వాళ్ళు ఉన్నారు కొంతమంది లేకుండా ఎక్కడ వినరు వైసీపీ వాళ్ళు ఉన్నారు ఎక్కడ పోయినా కూడా ఆయన వస్తాడంటే వాళ్ళని కలవడం అనేది జరుగుతుంది కాబట్టి నీ దుర్మార్గపు పాలన రాష్ట్రంలో పోయిన దానికి నీ హత్యా రాజకీయాలు కానీ భూదందాలు కానీ ఎస్సీలు ఎస్టీలు ఎక్కడ కూడా మనుగడ లేనంత దుర్మార్గ పరిస్థితులు పోలీస్ స్టేషన్లో లేకపోయి కేసులు పెడితే కూడా కేసులు రిజిస్టర్ కాని పరిస్థితులు దుర్మార్గం పాలన పోయినందుకు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు